హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వండర్ ఉమెన్ SS. ఈరోజు మా ఇంట్లో special mushrooms curry. Mushrooms curry నా స్టైల్ ఎలా చేస్తానో చెప్తాను, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అంతకన్నా ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మష్రూమ్స్ కర్రీ వండే ముందు మష్రూమ్స్ని బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. వాటిపైన తెల్లని లేయర్ ఉంటుంది, ఆ లేయర్ని చాక్తో స్లోగా తీసుకుంటూ వచ్చేస్తుంది. తర్వాత వాటర్తో బాగా క్లీన్ చేసుకోవాలి. మష్రూమ్స్ క్లీన్ చేసేటప్పుడు వాటర్లో ఉప్పు వేసుకుని క్లీన్ చేసుకుంటే ముక్కలు నల్లగా అవ్వవు అవి.
నేను వాటర్లో సాల్ట్ వేయడం మర్చిపోయాను.
మీరు ఆ మిస్టేక్ చేయకండి, ఓకేనా? ముందుగా స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మష్రూమ్స్ని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. వేయించుకున్నాక దాన్ని పక్క తీసి పెట్టుకోవాలి. తర్వాత వేరే మూకుడు పెట్టుకొని దానిలోనే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక బిర్యానీ ఆకు, 2 చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక లవంగం, 2 యాలకులు వేసుకొని ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత దానిలోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసుకొని ఉప్పు వేసుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు, బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మూత పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలి, ఓకేనా? తర్వాత మనం దానిలో మష్రూమ్స్ కర్రీ టేస్ట్ బాగుండాలంటే మెయిన్ ఇంపార్టెంట్ కాజు టమాటా రెండు మిక్సీ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా, కాజు రెండు దానిలో వేసుకొని పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉంచుకోవాలి ఒక 5 నిమిషాలు. కలపకపోతే అడుగు పెట్టేస్తుంది ఫ్రెండ్స్. ఆయిల్ అంతా పైకి తేలే వరకు అలా మగ్గ పెట్టుకోవాలి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో. దానిలోనే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిపోతే మగ్గిపోయినట్టే. చూడండి ఫ్రెండ్స్, అడుగు పట్టకుండా అలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. 5 నిమిషాల తర్వాత దానిలోనే కొంచెం చిటికెడు పసుపు, మీకు రుచికి సరిపడా కారం, మేము ఇంట్లో కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాం. అలాగే దానిలోనే కొంచెం ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని దానిలో కొంచెం లైట్గా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గబెట్టుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిపోయాక మనం ముందుగా 2 నిమిషాలు వేయించి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత ఇలా కర్రీ దగ్గర పడుతుంది. దానిలోనే కొంచెం వాటర్ వేసుకొని కొంచెం కసూరి మేతి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయాక కర్రీ దగ్గర పడిపోతుంది. చూడండి, ఇలా దగ్గర పడిపోయాక పైన కొత్తిమీర జల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్. చూసారు కదా, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.